నర్మద మహారాజను వాటేటు పోతాను ఇటేటు వస్తాను తండ్రి. నీ భార్య శ్యామలదేవి తెలిసినట్టయితే ముగ్గురిట్ల మన బతుకు ముచ్చట్ల బతుకైతే నలుగుట్ల మన బతుకు నవ్వుల బతుకైతే తండ్రి. అయ్యా నీ భార్య తెలియదు తండ్రి అని ఏనాడు కళావతి అంట అంటే,
ఓ పోయేస్తావా?
ఏ కళ రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండున్నది, బంగారం, నీకేమి కావాలో నువ్వు కోరింది నీకు లేదనుకుంటే ఇస్తలే కళావతి అని చెప్పుతాండు.
వారే వా సూపర్ కలిసి బాయిలవే నల్లగొండ చూడ ఆడు గొడ్డలు చేసిన పిల్లము ఇది.
ఎట్లా అయితే సంసారం చేసింది ఆడిది, రాళ్ళు మోసింది గాడిదట, సంసారం చేసింది ఆడిదట. ఆ ముఖం ఎట్లుంటేంది? అయ్యా రాజా, ఏవో నువ్వు వచ్చి సాన్సేపు అవుతుంది, ఇంటికి పో, ఇంటికాడ నీ భార్య ఎదురు చూస్తుంది కావచ్చు అయ్యా.
అయ్యా ఒక్క రోజు కాదు రెండు రోజులు కాదు తండ్రి, నువ్వు కచ్చిరి బయటికి పోతానంట నా దగ్గరికి వస్తాను కాబట్టి నిందలేని బొంద మురగదంటారయ్యా. నీ భార్య తెలిసినట్టయితే ముగ్గుట్ల మన బతుకు ముచ్చట్ల బతుకైతే తండ్రి నీ ప్రాణం తీస్తుంది, నా ప్రాణం తీస్తుంది. మనూళ్ళకి వచ్చిండు కొత్తగా వచ్చిండు కాటి బాబల శంకర్ గాడు. కొడుకులు కావాలి బిడ్డలు కావాలంటే, అయ్యా కొడుకులు కావాలంటే బిడ్డలు కావాలంటే నీ భార్యను తీసుకొచ్చి పాత గోడల పూజ కట్టాలని చెప్తున్నది.
ఇంటికాడ నీ భార్య ఎదురు చూస్తుంది కావచ్చు.
జైపోవయ్యా.
నీ
అరరర గానాడు మాత్రం రాజు నర్మద రాజునయ్యా. ఆనాడు మాత్రం అనగానే అగో ఏనాడు మాత్రం అనగా వాళ్ళ తప్పి మాత్రం శ్యామలదేవి ఇంటికి పోతా ఉన్నాడమ్మా. లోగిళ్ళక తల్లి శ్యామలదేవి నావా, నా భర్త నర్మదరాజు ఇంకా తలేడు. ఆడవిల్ల శ్యామలవ్వ రామ రఘు రామో దేవా. తల్లి శ్యామలదేవి రామ రఘు రామో దేవా. భర్త వచ్చే రాకడాలే రామ రఘు రామో దేవా. తల్లి ఎదురు చూస్తా ఉన్నదమ్మా రామ రఘు రామో దేవా. తల్లి మాత్రం శ్యామలదేవి భర్త రాకడ ఎదురు చూస్తా ఉన్నదమ్మా. రాజు నరమాద రాజు రామ రఘు రామో దేవా. భవనాల వేడికైనా రామ రఘు రామో దేవా.
తప్పి భవనాల వేడి కట్టను రాజు నర్మద రాజునైనా కచ్చిరు బంధు చేసుకొని 4 గంటలకు ఇంటికి వచ్చాడు. అగో సాయంత్రం మాత్రం 6, 7 అయితే ఉన్నది. ఇంటి ముందు కచ్చినాడే రామ రఘురామో దేవా. ఇంటి ముందు కట్టిన రాజు నర్మద రాజునైనా బామరావే శ్యామలమ్మ రామ రఘురామో దేవా. అలలలలలలలలలల బామా శ్యామలదేవి.
ఇంటిలో ఉన్న తల్లి శ్యామలదేవి భర్త మాట శివన పెట్టింది. చూసినవా, నా భర్త పొద్దున యాళ్ళకి ఇంటికి వచ్చేటోడు, పొద్దున తప్పితే అటువంటి ఒక మధ్యాహ్నం యాళ్ళకి ఇంటికి వచ్చేటోడు, మధ్యాహ్నం తప్పితే సాయంత్రం ఇంటికి వచ్చేటోడు. కానీ రోజు నా భర్త అటువంటి ఇన్ని రోజుల బట్టి ఇంటికి రాలేదు. మరి నా భర్త ఇంటికి ఎందుకు రాలేదు? అయ్యో నాదా, నువ్వు ఎల్లగాని వాళ్ళ ఇంటి ముందర వచ్చి పిలుస్తున్నావని ఇంట్లో ఉన్న తల్లి శ్యామలదేవి భర్తకెదురుగా వచ్చిందే అవ్వా. ఇయ్య నాదరావే నాదా, నాదరావే నాదా, నాద నర్మద రాజా, ఇన్ని రోజుల బట్టి కచ్చీరు కాడా నువ్వు ఏము చేసినవయ్యా నాదా? నువ్వు ఇంటికి ఎందుకు రాలేదు నాదో? నువ్వు ఎల్లగాని ఎల్ల ఇంటికి వచ్చినవు నాదా. నువ్వు ఇన్ని రోజుల వాటు నీకు ఆకలి కాలేదా? ఆకలి కాలేదా? అన్నం ఎక్కడ నాదా? ఎక్కడ తిన్నావయ్యా నాదా? నువ్వు కచ్చిరి కాడ ఇన్ని రోజులు ఉన్నావా? నీకు అక్కడ ఆకలి కాలేదా నాదో? నీకు అన్నమేవలేసి నాదా? ఇవల్ల బామా శ్యామల దేవా అని ఇంటికి వచ్చినవయ్యా. అక్కడ ఏమి చేసినవయ్యా నాతోటి చెప్పు, నీకు దండం పెడతా. నువ్వు ఇంటికి రాకపోయే వరకు నా కగుళ్ళు పుగుళ్ళు అయ్యమ్మయ్యమైతుంది. నా భర్త ఎందుకు ఇంటికి అత్తలేడని నేను బాధపడుకుంటా ఉన్నా. నువ్వు ఇంటికి ఎందుకు రాలేదు నాదో? నువ్వు కచ్చిరి కాడేమో చేసినవయ్యా, నీకు ఆకలి కాలేదా? నీకు అక్కడ అన్నమేమలు పెట్టిల్లు నాదా?
బామా శ్యామలదేవి, అయ్యా ఇన్ని రోజుల సంది ఎక్కడ నువ్వు కచ్చిరికాడ మాత్రం ఏం పని చేసి ఎక్కడ అన్నం ఎక్కడ వండుకున్నావు అన్ను.
నేను లంగన అనుకున్నావా, దొంగను అనుకున్నావా, నా అర్ధులు దొరకబడ్డాను అనుకుంటానవా? నేను మాత్రం కచ్చేరి కాడ జవాబందు లెక్కలు అగో నేను మాత్రం కంట్లే కనుబాబులు చంపుకొని పంచాలు చేసిన ఆనాడు మాత్రం జవాబందు లెక్కలు చేస్తే ఇప్పుడు లెక్కలు కూడా ఒడవాలి. ఇట్లా రోజులైనా నేను మాత్రం వచ్చినందుకు ఎటువేనమయ్యా ఏడున్న వేడ తిన్న వేడ వండుకున్నావు అంటాను. నేను లంగన అనుకున్నావా, దొంగను అనుకున్నావా? మనం నమ్ముతలేవారే.
అయ్యో నాదా,
ఎందుకంటే నాకు లేట్ అవుతుంది, అన్నం పెట్టి పోవాలి.
నువ్వు లంగవు దొంగవని నేను అన్ననా? నాదా కచ్చిరికాడు ఇన్ని రోజులు ఏం చేసినావయ్యా అంటే గిన్ని మాటలు అంటాను. నాదా మరి అటువంటి ఎందుకు కోపానికి అత్తానవయ్యా? ఇన్ని రోజుల బట్టి మనం భార్య భర్తలం అంటే మన గర్భసాన కొడుకులు పుట్టకున్న, బిడ్డలు పుట్టకున్న, మన గర్భసాన పిల్లలు లేకున్నా మనం భార్య భర్తలు అన్నజల్లల కంటే నిండుగా ఊడున్నోళ్ళం. నీకు అసలే కోపం రాను అనివి ఈ అల్ల నీకు రారాని కోపం వస్తుంది. నువ్వెక్కడున్నావు నాదా? నీకు ఆకలిగా లేదా? నువ్వు కచ్చిరికాడేమో చేసినావంటే నా మీద అనుమానపోతానవు అని రారాని కోపానికి వస్తానవయ్యా. నిన్ను ఏ తిట్టు మాట అన్నా, ఏ కొట్టు మాట అన్నా, నిన్ను ఏదన్నా తిట్టు మాట అన్నా నువ్వు గంత కోపానికి ఎందుకు వస్తానవయ్యా? నువ్వు కోపానికి రాకయ్యా ఓ నాదో నానా, కోపానికి రాకయ్యా ఓ నాదో నానా, అయ్యా నీకు దండం పెడతా ఓ నాదో నానా. ఇన్ని రోజుల బట్టి నాదా, ఇన్ని రోజుల బట్టి అయ్యా అన్న చెల్లెలా లెక్క మనము కలిసి ఉన్నవే నాదా, అయ్యో కలిసి ఉన్నవే నాదో, నీకు బుద్ధులు ఎవరు చెప్పిర్రు, నీకు జ్ఞానం ఎవరు చెప్పిర్రు, నువ్వు కోపానికి రాకయ్యా, నీకు దండం పెడతా, ఎండల వాడి నాదా, నువ్వు ఇంటికి వచ్చివే నాదో, ఆకలైన కడుపుకు నువ్వన్నావు నువ్వే ఓ నాదో నాదా, నాదా నువ్వు కోపానికి రాకయ్యా, నువ్వు ఇవాళ ఇంత కోపానికి ఎందుకు వస్తాను? నీకు అన్నం వెనకైనా నీళ్ళెనకైనా ఎల్ల తప్పి నీకు అన్నం ఏదనక ముందైనా నువ్వు కోపానికి రాను, నీ వాళ్ళ గింత కోపానికి వస్తాను నాదా అన్నవు నువ్వు రావయ్యా అని బాధపడుకుంటే భర్తను కూర్చుండే పెట్టి ఆ తల్లి చూడు అన్నం పట్టుకొని భర్త వీడికి వచ్చి భర్త కన్నం పెడతాంది.
అది కాదు రాజుల్లా రాజునైతేనే రామయో రామో రామ రాజు రాజు రంగ రామయో రామ. ఏనాడు మాత్రం తొక్కు సిప్పలేక ముఖం పెట్టుకొని కలకల కలకల కన్ను తీసుకుంటూ అన్నం పెడితే ఏమో కొని కన్నం తినబూతి అవుతుంది. ఓ నీ అన్నం వద్దు, నీ సున్నం వద్దు, నే రామయో రామో
అయ్యో నాదా,
నీ చేతి అన్నం నేను తిననే రామయో రామ. ఏడ్చుకుంటా మాత్రం అనగానే ముఖం తొక్కు తిప్పలేక పెట్టుకున్నా కానీ అంటే ఉదుడు కన్ను తీస్తాను. నువ్వు ఏడ్చుకుంటా అన్నం పెడితే నాకు తినబుద్ధి అవుతుందా? రాజు ఎంతకల్లా మర్రిందే మాయమ్మ. కాదు కాదు ఎడబట్ట ఉంటాడే ఓరమ్మ. అది కాదు భోగవల్ల వాడాగే మాయమ్మ. రాజు వస్తా ఉన్నాడే ఓరే. కన్నాడు మాత్రం అనేది భోగవల్ల వాడుకొని కచ్చిరి వేడి కట్టాను. కచ్చిరి వేడి కచ్చి రామ రామ రాజు వెళ్తాను దేవదేవుడు దేశం వెళ్తా ఉన్నాడమ్మా. రాజు వెళుతా అంటే దేశం వెళుతా అంటే అప్పుడు అనుకున్నది శ్యామలదేవి, నా భర్తకు అన్నం పెడితే అన్నం మీకే లేచిపోయింది. రాక రాక నా భర్త అన్నం తింటాడంటే అన్నం తినలే. నా భర్త ఎందుకు అన్నం తిననట్టు నేను కొట్టినా తిట్టినా కోపగించినా కుమ్మల కింది గడి లెక్క కుమిలిపోతుంది శ్యామలదేవి. అప్పుడు ఎవరయ్యా చేతి కింద ఉన్న మాత్రం అనగా మంత్రి మాలరావణ్ణి పిలుచుకుంటేనే నా భర్త కచ్చిరికాడు పోతాడా పోతలేడా?
మరి నా భర్త ఎన్నడు అటువంటి ఇట్లా మాట వలకనోడు, ఎన్నడు ఎడమోకం పెడమోకం పెట్టిన భర్త కోపానికి రాని భర్త వల్ల కోపానికి వచ్చి అన్నం తినకుంటా ఎనుకు మర్రిపోయిండు. ఎన్నడుగాను నన్ను తోడబుట్టిన చెల్లెక్కను చూసుకున్నాడు నా భర్త. ఇవాళ ఎందుకంటే కోపంగా అటువంటి తిట్టుకుంటా నా భర్త వెనకకు మర్రిపోయిండు అంటే నా మనసు నమ్ముతుంది, నాకు అనుమానం అనిపిస్తుంది నా భర్త మీద అని అటువంటి అనుమానం కలిగిన ఆ తల్లి అటువంటి శ్యామలదేవి వాళ్ళ కింద ఉన్న మంత్రి మళ్ళీ రావణుడు పిలిచింది శ్యామలదేవి. ఓ కొడుకు మాల రావన్నా
సీతాలింగం
నా కొడుక,
అమ్మా
అని మాలరావణను దగ్గర పిలుచుకున్నది అవ్వా. మరి తల్లి ఎందుకు పిలిచినవని మాలరావణ దగ్గరికి రాగానే ఆ తల్లి శ్యామలదేవికి దుఃఖం ఆగుతలేదు.
ఎందుకు ఏడుతున్నావు తల్లి?
అయ్యో కొడుక మాలరావన్న, మేము ఇద్దరం అన్నము తినంగా నా భర్తకు నేను అన్నం పెట్టంగా అటువంటి నన్ను తల్లి లెక్కన చూసుకున్నాడు.
ఏందమ్మా ఏందమ్మా?
మరి ఎన్నురాయంగా చెల్లి లెక్కన చూసుకున్నాడు నా భర్త. పాపాన గడియ సేపే భార్య అంట నమ్మినోడు నా భర్త నన్ను ఇవాళ ఒక్కనాడు ఒక్క మాట అననోడు ఇవాళ అనరాని మాటలు అంటాడు. కోపంగా వెళ్ళిపోయిండు నా భర్త. అన్నం తినవయ్యా అని అంటే కూడా అన్నం మీదకి వెళ్ళి అన్నం తినకుంటే వెనుకకు మర్రిపోయాడు కచ్చిరికాడికని.
ఇక్కడికి వస్తాను.
నాకంత అటువంటి నాకు అనుమానం అనిపిస్తుంది. కొడుక రామన్న, నా భర్త కచ్చిరికాడికి అత్తండా కొడుక.
కచ్చిరి కాడ కనబడతలేడమ్మా నీ భర్త.
వస్తాడు పోతాడు వాళ్ళ.
అత్తాండు పోతాడు కానీ ముత్తా సేపు కూడా ఆగుతలేడు. కచ్చిరి కాడ దానం చేస్తలేడు, ధర్మం చేస్తలేడు. లోగిళ్ళ బయటికే పోతాను కొడుక అని చెప్పి నీ దగ్గరికి అత్తనం అనుకున్నావా?
అయ్యో కొడుక, ఒక్క మాట అంటాను బిడ్డ, నా భర్త కచ్చిరికాడనే ఉంటాడు నా కొడుక అంటే మరి ఎప్పటి ప్రకారంగానే అటువంటి కచ్చిరి వీణ జవమంది లెక్కలు ఎత్తాండు. అటువంటి ఆకటల్ల పొద్దుకు మాత్రం ఇంటికానే వస్తాడు. మరి ఇంటికి పోతలేడు అవ్వ, గట్లేదు గంటను ఎందుకు ఎడతాను అవ్వ అంటాను కొడక.
ఇంటికే పోతానని చెప్పి వస్తాను అమ్మ, నీ దగ్గరికి వస్తాను మేము అనుకున్నా అనుకున్నా.
నా భర్త ఇంటికి ఎందుకు వస్తాడు కొడక? నా భర్త నర్మద రాజు ఇంటికి అత్తలేడు, ఎక్కడ ఆగుతాండో నాకు అనుమానం అనిపిస్తుంది రా కొడక. ఓ నాద నర్మద రాజా, నాదా నాకు తప్ప మాటలు చెప్పినవు. ఇన్ని రోజులు కచ్చిరి కాడే ఉన్నా జవమంది లెక్కలు లేదు, ఇన్ని రోజులు వాణ్ణే ఉన్నాడని చెప్పినవు నాదా అని ఎడలేని దుఃఖాలు ఎమ్మడాచి తల్లి శ్యామల దేవికి వల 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 తేరుకుంటా నాదనా ప్రాణనాదా ఓ నాదా, నాదనా ప్రాణనాదా ఓ నాదా, నాదా నర్మదా మహారాజా, ఏడన్న పిల్లనాడు ఓ నాదా, నన్ను లగ్గమాడినావే ఓ నాదా, నన్ను ఏడేళ్ళ పిల్లనాడు లగ్గమాడినవు. మనం కూడినాడు కాపురం ఏస్తే మన కొడుకులు లేకున్న బిడ్డలు పుట్టకున్నా నన్ను బామా నిన్ను ఏ మాటనా మనకు పిల్లగన్లు కాకుండా కాకపాయే, మనం గిట్లనే ఉందామని నేను పిల్లలో పిల్లలో అని నేను ఏడితే ఇక నాకు తీర చెప్పినావే ఓనా. నాకు ఇన్ని రోజులు తీర చెప్పినోనివి నన్ను నాడు కోపంగా మాట్లాడనోనివి, నన్ను మాటలలోనివి, దెబ్బ కొట్టనోనివి, వాళ్ళ కోపానికి వచ్చినావంటే నువ్వు కచ్చిరి కాడ ఉన్ననన్నావు, జవమంది లెక్కలుడవలే కాడనే ఉన్న ఇంటికి రాలేదన్నావు. మంత్రి మళ్ళీ రావని అడిగితే గిట్ల చెప్పవంటే ఓ కొడుకా రావన్నా, నా భర్త నీతోడు చెప్పి ఇంటికి పోతానని చెప్పిండేమో, ఇంటికి రాలేదు నా కొడుకా, ఇంటికి రాలేదు నా భర్త, నాకు అనుమానం అనిపించే నా కొడుకా, నా భర్త ఎక్కడ ఉండవచ్చు?
అమ్మా ఎందుకు ఎడతాను తల్లి? అవునమ్మా. అమ్మా
ఆ కొడుకా నాదా నర్మద రాజా, నన్ను శలలెక్కలు చూసినవు, ఎన్ను రాయంగా అన్నం పెట్టంగా తల్లి వల్ల చూసినవు, పాపాన గడియ సేపు భార్య అంటే నమ్మినోరివి, ఇవాళ నా మీద ఇంత కోపం వచ్చిందా? నువ్వెక్కడున్నావు నాదా? నీ మతలావు నాకు దొరుకుతలేదు, ఆ నీ మనసులున్న మాట నాకు చెప్పబోదివని భర్త నాది చేసి మంత్రి మళ్ళీ రావన్న తోడి చెప్పుకుంటే వల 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 తీరు తంది శ్యామలదేవి. కొడుకా మంత్రి మళ్ళీ రావన్న, నీకు దండం పెడద కొడుకా, నువ్వు కులానికి తక్కువైనా మేము కులానికి ఎక్కువైనా, మా కడుపులో పుట్టిన కొడుకోర నిన్ను మా రెక్కల్ల బొక్కల్ల చూసుకున్నావు, సాదుకున్నావు, మా రెక్కల కింద బతికినోది కొడుకా.
అమ్మా అమ్మా అమ్మా
నా భర్త కచ్చిరేలి ఇంటికి అత్తన్నా, ఇంటికి వచ్చి కచ్చిరి కాడికే పోతాండా, ఎక్కడ ఆగుతాండు ఎటు పోతాండు అన్న సంగతి నా భర్త జాడా చెప్పాలే నా కొడుకా, నా భర్త జాడా చెప్పాలే నా కొడుకు.
తల్లి శ్యామలదేవి, కొడుకులు లేకున్న కొడుకులు ఆదుకున్నావు, బిడ్డలు లేకున్న బిడ్డలు ఆదుకున్నావు. నువ్వేడువకు తల్లి, మన రాజు కచ్చిరి కాడ ఉన్నాడా ఎక్కడ ఉన్నాడా రాజు దాడ పడుతుంది తల్లి, నువ్వు బాధపడక అని తల్లి శ్యామలదేవికి బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు. బుద్ధులు జ్ఞానాలు చెప్పి తల్లి నువ్వు బాధపడకు తల్లి, లోగిళ్ళలో ఉండువా అని మంత్రి రామన్న బయలుదేరి ఎట్లా పోతున్నాడు? ఓ రామ రామ, ఎట్లా వస్తున్నాడు? డీలు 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 డీలమ్మ నాగులో, గల్లు మన లేదే గజ్జల్ల నాగులో, ఓ డీలు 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 డీలమ్మ నాగులో, గల్లు మన లేదే గజ్జల్ల నాగులో.
గజ్జల్ల నాగులో, మైలి సుక్క ఓడే గజ్జల్ల నాగులో, ఎల్లినాడు చూడే గజ్జల్ల నాగులో, ఎక్క సుక్క ఓడే గజ్జల్ల నాగులో, చేలు వాడ వాడ వెళ్ళే గజ్జల్ల నాగులో, వాడ వాడ వెళ్ళే గజ్జల్ల నాగులో, వారి మేడలెళ్ళే గజ్జల్ల నాగులో, ఓరి కచ్చీరు బేడి గజ్జల్ల నాగులో, మల్లయ్య వద్ద గజ్జల్ల నాగులో. కచ్చిరి బేడి కచ్చూతుల రాజా రాజు నర్మద మహారాజు కచ్చిరికాయలు లేకపాయవ్వా.
రాజు వెళ్తాడు.
రాజ్యం వేలుతాండి, రాజు కావాలి కాసినోడు కావాలి, ఏ తొవ్వంటి పోతాండి, ఏ దారుంటే వస్తాడు రాజు కనబడకుండా. ఆగో వీరసేన మంత్రి ఏనాడు సుంకరి మల్లయ్య, ఈ రాజుకు నేను కనవాడా, ఈ రాజు ఏ తొవ్వంటి పోతాడు, ఏ దారంటి పోతాడా అని రాజు కనబడకుండా అగో రాజు కావాలి కాస్తున్నాడు.
రాజు నర్మద రాజు రాయో కచ్చిరి వెళ్ళిన రాజు మాత్రం కచ్చిరి బంద్ చేసుకొని మాత్రం అనగా నేను ఆకటాలు అయినదమ్మా. అగో అప్పుడు మాత్రం అనగా కచ్చిరి బంద్ చేసుకొని భవనాల వేడి బయలుల్ల పడ్డనా రాజు నర్మద రాజునైనా పొద్దు పొద్దుల్లో రెండు పొద్దుల్లే రెండు అయ్యవనో ఇలా గొప్పియాలలో.
పట్టుకునే ఇప్పుడే
చుక్కలన్నీ వచ్చినాయి చంద్రుడైతే చుక్కలన్నీ వచ్చినాయి చంద్రుడైతే కాదు కాదు రాజుల్లా రాజు బయలు వెళ్ళినాడా రాజు భవనాల బేదికి అత్త ఉన్నాడమ్మా. రాజు మాత్రం నర్మద రాజు అగో కళ్ళ మూతనే కళ కనిపిస్తుంది, కళ్ళు తెరిస్తే కళ కనిపిస్తుంది. అలానే భోగం వల్ల వాడకు వస్తా ఉన్నాడమ్మా. భోగం వల్ల వాడకత్తంటే ఆనాడు మాత్రం మంత్రి మాల రావన్న రాజు మాత్రం కచ్చిరి బంద్ చేసుకొని వస్తాంకి రాజు అడుగులు అడిగేసుకుని వెనక మరలా వస్తాను.
మంత్రి రామన్న మాత్రం అనగానే శ్యామలదేవి నా కథ పట్టుకున్నది, నా కాళ్ళు మొక్కింది కొడక, నా భర్త మాత్రం తాళయ్యపు అన్నదట. ఇప్పటికప్పటికన్నారు అరిచేతుల కారం పెడితే 60 ఏళ్ళు ఆదుకున్న చదివిన రేవు అలవాటు అన్నారమ్మా. అగో శ్యామలదేవి తోటి అగో కడుపు కన్నా పెడతాను, కట్టుకుని బట్టలు ఇస్తాను. అగో తల్లి మాత్రం సంసారం నిలబెట్టుకుని కావాలనుకున్నాను. రాజు వస్తాడు, రాజు వెనుక మరల మాత్రం అనగా ఏమి మంత్రి మాలరావు అన్న వత్త ఉన్నాడమ్మా. అగో రాను రాను మాత్రం భోగం వల్ల వాడకు, అగో భోగం కలవా ఇంటికి వస్తుంది. అగో రావణ కళ్ళ చూసిండమ్మా. కలవాతి ఇంట్లోకి వచ్చిండు నర్మదరాజు. అప్పుడు మాలరావణ ఎక్కడికి వచ్చిండు? ఇదే కలవాతి ఇంట్లోకి వచ్చి వెనక దిక్కు వచ్చి మాత్రం కిటికుంటే ఆ కిటికీలకి వెళ్ళి మాత్రం చూస్తాను మాల రావన్న. ఆ కిటికాడ కూర్చుండి మాత్రం కిటికీలకి వెళ్ళి చూస్తాడా.
ఇక మాల రావన్న రాజు అటువంటి అత్త అంటే రాజు వెనక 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 వచ్చి కిటిక్కాడు చూస్తాడు. రాజు ఇంట్లోకి వచ్చినాక ఈ కిటిక్కాడు చూస్తాడు మంత్రి మళ్ళీ రావన్న. ఆయన సంగతి ఆ చోటు ఉన్నదా? ఈ రాజు ఇంట్లోకి వచ్చినాక తలుపులు పెట్టింది కలవతి. తలుపులు పెట్టినాక ఈ రాజును కళ్ళ చూసి మరి ఏమంటుంది భోగం కలవతి? అబ్బా, రాజు మాత్రం అటువంటి నా ఇంట్లోకి రానే వచ్చిండు. రాజుతోటి ఒక్కసారి ప్రేమలు ఎందుతా, భ్రమలు ఎందుతా మరి అని రాజును కళ్ళ చూసి, అయ్యా ఓ నర్మద రాజా, నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యనయ్యా.
అవునమ్మా,
కానీ రోజు నువ్వు నీ భార్య దగ్గరికి పోతానవా, నా దగ్గరికి వస్తానవా చెప్పు?
నీ దగ్గరికే వస్తానమ్మా.
నా దగ్గరికి వస్తాను కదా.
నిన్ను ఒక్కనాడు దాని ఇంటికి పోతే అన్నం పెట్టి అది మాత్రం అనగానేమి తొక్కు సిప్పలేక మొక్కం పెట్టుకుని వల్ల వల్ల ఎడతాను దాని చేతి అన్నం తినకపోతే నువ్వు ఎంత మంచి ఇట్లా కిల్లెక్కిన నవ్వుకుంటున్నావు మంచి.
ఏంటిది నీ భార్య దగ్గరికి పోయొచ్చినావా? నావిన చేయకిగా అద్దు, అత్త నా దగ్గరికే సంతం పర్మనెంట్, లేకుంటే నీ భార్య దగ్గరికే పో.
మళ్ళీ ఏం పుట్టింది ఎందుకు? అబ్బా,
నీ భార్య దగ్గరికి పోతానంటే మాత్రం నీ భార్య దగ్గరికి పోయి నా దగ్గరికి రావద్దు, గేట్ అవుట్.
ఎందుకంటే కళ నువ్వే నాకు దైవం, నువ్వే నాకు ప్రాణం, నువ్వే మాత్రం కళ్ళు మూత నువ్వే కనిపిస్తాను, కళ్ళు దగ్గర నువ్వే కనిపిస్తాను, నువ్వు లేని నా బతికే వేస్తూ అది లేకున్నా మంచి.
అంతేనా? అయ్యా ఓ నర్మద రాజా, నిన్ను చూస్తుంటే నా ప్రాణమంతా కలకలకు అంటున్నదయ్యా.
ఓ నర్మద రాజా, కవి కళాన్ని మరిచిన,
అబ్బా
కోయిల గానాన్ని మరిచిన, నెమ్మల నాట్యం మరిచిన, ఒగ్గోళ్ళు కథ మరిచిన,
అయ్యో మేమేనాడు మరవాలి.
నువ్వు నన్ను మరిచినా నేను నిన్ను మరిచి ఉండలేనండి.
అబ్బా
బెండకాయ దొండకాయ నువ్వే నా గుండెకాయ వండి,
గాయని పిల్లగాయతాడు అనవ్వా చెర్ర జనగ తాగినాడు తాగుతాడు కిందికి మీదికి కిందికి మీదికి.
నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యను. ఎందుకు అంటే నాకు దక్కని మోగోని ఇంకో ఆడదానికి దక్కనియ్యా. అయ్యా, I love you
I love ఎవడే?
ఐలయ్యవడే
కాదు, I love you
అంటే
I love you అంటే
అంటే నిన్ను ప్రేమిస్తాను అన్నట్టు.
అరే ఇవ్వరకే నాకు తెలియకుండా నన్ను ప్రేమిస్తాను అన్నట్టేనా?
ఆగు తినుబా మరి నువ్వు ఆగు.
ఇదేంటిది?
ఏం పువ్వు ఇది?
అంటే ఇది పువ్వు.
ఇదేం పువ్వు?
ఇదేం పువ్వు అంటావా?
మల్లె పువ్వా,
అది మల్లె పువ్వా?
మల్లె పువ్వు ఇస్తే ప్రేమ మాసిపోతుందండి,
గులాబ్ పువ్వా,
ఏ గులాబ్ పువ్వా?
గులాబ్ పువ్వు ఇస్తే ప్రేమ గుడ్డిలో పడుతుంది, గుడ్డి ప్రేమ అవుతుంది.
మాందార పువ్వా,
మాందార పువ్వా?
మాందార పువ్వు ఇస్తే మాసిపోతుందండి,
చామంతి పువ్వా?
చామంతి పువ్వు ఇస్తే ప్రేమ చచ్చిపోతుంది.
మరి ఇంకేం పువ్వు?
ఏం పువ్వే ఇంకా?
ఇది పాల సముద్రం పువ్వు, పిచ్చి పువ్వు.
అబ్బా, చెర్లో ఉండే పిచ్చి పువ్వు తారవలన్నా
చెర్రలో ఉండే
పిచ్చి పువ్వు ఇస్తేనే మన ప్రేమ పిచ్చి పిచ్చిగా ఎప్పటికీ పువ్వు పచ్చగా ఉంటుంది కాబట్టి పాల సముద్రం చెట్టు ఎప్పటికీ పచ్చగా ఉంటుంది, వాన కొట్టిన ఎండ కొట్టిన. అందుకే అది పచ్చగా ఉంటుంది కాబట్టి ఈ పువ్వు కూడా అట్నే పచ్చగా ఉంటుంది.
మన ప్రేమ.
ఎందుకు అంటే ఈ పిచ్చి పువ్వు ఇస్తే మన ప్రేమ కూడా ఎప్పటికి పిచ్చి పిచ్చిగా ఉంటుంది, సచ్చదాకా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఇక
బా
తీసుకో, తీసి మంచి జేబులో పెట్టుకో,
జేబులో పెట్టుకుంటే మర్చిపోవు నన్ను, అంతేనా?
అస్సలు మర్చిపోను. గోష్ఠుల గిట్ల పెట్టుకున్నావు, అండ పెట్టుకో, జేబులో పెట్టుకో.
ఏ
వెనకటి శాస్త్రం చెప్తాంది, మనం గొల్లోళ్ళం కదా, అందుకని అడిగితే పెట్టుకున్నామని చెప్తాను.
వీళ్ళు మాట్లాడుకునే మాటలు.
ఓ రాజా, రా రా కౌగిలి చేరా, రా రా దొరా, నా రంగేలి పాయము నీదేనురా బామ్మర్ది. రా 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 కౌగిలి చేరా, రా రా దొరా, నా రంగేలి పాయము నీదేనురా. ఆటాడవా అయ్యా, ఆహాడాడవా అయ్యాడాడవా.
నా సిరికాడ నా మగధీర నీకింత దిగువేలరా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ చుమ్మన్నాయి.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, ఎదలో నలయలన్నీ తుమ్మన్నది.
గా పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నాయి.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, ఎదలో నలయలన్నీ తుమ్మన్నది.
చిరిగాలి వీసింది మన కోసమే, నా తెలిసైగా చేసింది నీ కోసమే.
తిరగాలి విసిరింది మన కోసమే, సయ్య చేసింది నా కోసమే.
చిరిగాలి విరిసింది మన కోసమే, నా తెలిసైగా చేసింది నీ కోసమే.
తిరగాలి విసిరింది మన కోసమే, సయ్య చేసింది నీ కోసమే.
ఆటాడవా సయ్యాటాడవా,
ఆటాడవా సయ్యాటాడవా,
నా మనసందుకో నన్ను మనవాడుకో,
మనసందుకో నన్ను మనువాడుకో,
నా మనసందుకో నన్ను మనవాడుకో.
మనసందుకో నన్ను మనువాడుకో.
రరరారా అందాల రాజా,
రరరారా అందాల రాజా,
రరరారా అందాల రాజా,
రరరారా అందాల రాజా.
రావు రావు రాజా రాజా, రావు రావు రాజో రాజా, ఆ రావయ్యా రాజా.
రావు రావు రాజా. ఓ వాడు ముసమర్రా సత్తడు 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 ముసమర్రా కాదు.
సత్తాడు సత్తాడు.
ఆ రావయ్యవన్య కాడా
కలిసి మెలిసి కలిసి మెలిసి కాపురాము, కాపురం ఊయ్యామంటే, కాపురం ఊయ్యామంటే భోగవ కలవతి నర్మద రాజుతోటి కలిసిమెలిసి కాపురం
కాపురము
ఆయతలేసినాక ఆయతలేసిన సూపులేయాలి
చేస్తాను. కలిసిమెలిసి కాపురం చేసిర్రా. కలిసిమెలిసి కాపురం చేసినాక తర్వాత.
కళ. ఎందుకంటే ఇగో మనిషి అంటే ఆడదంటే గిట్టుండే ఆడదాని రీతు. ఇది ఎంత మాత్రం అనగా దీని చేతి ఏది తిన్నా అమృతం తిన్నట్టు అనిపిస్తాను.
ఏది పోసినా ఏది పోసినా
అద్భుతంగా ఉన్నది. అది ఏది ఏదిరా పోసేది?
ఏదైనా కాబట్టు
ఏ అంత మంచిగా ఉన్నది. నీ అవ్వ మొన్న ఒక్కనాడతానింటికి పోతే ఆడు
నీ రొట్టె నేత పడ్డాయి రా మళ్ళీగా, ఈ రొట్టె నేతలో పడ్డది.
కాదయ్యా, పీతల పడ్డది.
ఎక్కడెక్కడ తాగురాది.
నీ అక్క రాకుండా అయితే నీ బతికి ఆగు జరాగు.
ఏ.